హలో, శ్రీ అల్లా ఆశీస్సులతో డాక్టర్ రషీద్ గారు, జక్కిలేరు గ్రామం, మక్తల్ మండలం, నారాయణపేట జిల్లా ఎడమవైపు, కుడివైపు శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో గోపాల్ గౌడ్ గారు, పీరుద్రవరం గ్రామం, కర్నూలు మండలం, కర్నూలు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆ తదుపరి డ్రాలో ఎనిమిదవ జత వారు కూడా సిద్ధంగా ఉండాలా. ఆలూరు కోన రంగనాథ స్వామి ఆశీస్సులతో నాగూరు రాజశేఖర రెడ్డి బ్రదర్స్, తాడిపత్రి, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాలా. హలో, మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
రవి
మూడు వందల అడుగుల దూరాన్ని నిమిషం మూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి పదమూడు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఆరవ స్థానానికి ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
రవి
డాక్టర్ రషీద్ గారు జక్కిలేరు, గోపాల్ గౌడ్ గారు పీరుద్రవరం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆ తదుపరి డ్రాలో ఎనిమిదవ జత వారు ఆలస్యం చేయరాదు. ఆ! ఆహాహా!
చిలంకూరు రవిచంద్రారెడ్డి గారు. రవి
ఆ! కేకలు కేరింతలు. ఆ! ఆహాహాహా! ఆ! రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి సమానంగా ఉన్నాయి. ఆరవ స్థానానికి పదహైదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. డాక్టర్ రషీద్ గారు, జక్కిలేరు గ్రామం, మక్తల్ మండలం, నారాయణపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం ఎడమవైపు, కుడివైపు రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఈ గోపాల్ గౌడ్ గారు, పీరుద్రవరం గ్రామం, కర్నూలు మండలం, కర్నూలు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆ తదుపరి డ్రాలో ఎనిమిదవ జత వారు ఆలస్యం చేయరాదు. ఆ!
ఆహాహా! భోజన కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. యావత్ మంది పశు పోషకులకు, పశు ప్రేమికులకు శ్రీ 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 అభయాంజనేయ స్వామి దేవస్థానం పక్కన భోజన కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. క్రమ పద్ధతిలో వెళ్ళి ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయవలసిందే విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ! ఆ! ఆహాహాహా! మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి పదహైదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఆరవ స్థానానికి ముప్పై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆ! ఆహాహాహా! కేకలు కేకలు. ఆ!
తోలుమలాది.
ఆ! ఆహాహా! ఆహాహా! ఆ! ఆహాహా! కేకలు కేకలు. ఆ! నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి పది సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఆరవ స్థానానికి నిమిషం ముప్పై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. భోజన కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. యావత్ మంది పశు పోషకులు, పశు ప్రేమికులు ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ! ఆహాహాహా! ఆ! ఆహాహా!
ఆ! ఆహాహా!
అవునా? లేదునా, డిగ్రీ నా డిగ్రీ ఉంది.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆరవ స్థానానికి రెండు నిమిషాల పదహైదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. డాక్టర్ రషీద్ గారు జక్కిలేరు రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఈ రాముడు కుమారుడు గోపాల్ గౌడ్ గారు పి రుద్రవరం గ్రామం, కర్నూలు మండలం, కర్నూలు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆ! ఆహాహా! పోరాడాల చివరి సెకండ్ వరకు. ఆహా!
నా పద్నాలుగే కదా.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆరవ స్థానానికి ముందంజలో ఉన్నాయి. ఆ తదుపరి డ్రాలో ఎనిమిదవ జత వారు బయలుదేరావాల. ఆలూరు కోన రంగనాథ స్వామి ఆశీస్సులతో నాగూరు రాజశేఖర్ రెడ్డి బ్రదర్స్, తాడపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరావాలా. ఆ! ఆహాహాహా! కేకలు కేరింతలు. ఆ! ఆ! ఆహాహాహా! కేకలు కేరింతలు. ఆహా!
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల వంద అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి ఐదు సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. ఆ! ఆహాహా! ఆ తదుపరి ఎనిమిదవ జత వారు బయలుదేరావాల. తొమ్మిది సిద్ధంగా ఉండాల. మంచి కాంపిటీషన్ జత. ఆ!
అన్ని వీడియోలేనా? మూడు ఖాళీల వరకు లైవ్ తీసాం. నా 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 నుంచి ఉంటామా? లారీలు వచ్చాము. లారీ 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 ఓరినా
యాడికి కాడి విన్నారా?
ఈయనే అనుకున్నానా? లారీలు వచ్చాం. ఈయనే అనుకున్నామా? ఇప్పుడా బస్సుకు వచ్చాము నిన్న. నాలుగు వేల నాలుగు వేల ఐదు వందలేమో, పదహైదు పచ్చులు ఏందో అంతే కదా.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి పది సెకండ్లు వెనకంజలో ఉన్నాయి.
నేను రాలే కింద
ఆరవ స్థానానికి నాలుగు నిమిషాల ఇరవై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆ! ఆహాహా! కేకలు కేరింతలు. ఆ తదుపరి డ్రాలో ఎనిమిదవ జత వారు ఆలస్యం చేయరాదు. నాగూరు రాజశేఖర రెడ్డి బ్రదర్స్, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరావాలా? ఆ! ఆహాహాహా! ఆ! ఆహాహా! ఆ! ఆహాహా! పోరాడాలా, చివరి సెకండ్ వరకు పోరాడితేనే విజయానికి సంకేతం మరి. ఆహా! కేకలు కేరింతలు. ఆ!
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి పది సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి పది సెకండ్లు వెనకంజలో ఉన్నాయి మిత్రమా. ఎనిమిదవ జత వారు బయలుదేరి రావాలా. భోజన కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. క్రమ పద్ధతిలో వెళ్ళి ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయవలసింది విజ్ఞప్తి చేస్తున్నాం. పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి పది సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్ళి తిరిగి ఐదు అడుగుల దూరాన్ని లాగితే ఆరవ స్థానంలో కొనసాగవచ్చు. పోరాడాలా, చివరి సెకండ్ వరకు పోరాడితేనే విజయానికి సంకేతం.
ఒకటి ఏదైనా తక్కువ ఖాళీ ఉన్నా.
సమయం ఐదు నిమిషాలు. సమయం ఐదు నిమిషాలు.
వాడు వేరు తీస్తాడు, వాడు వేరు తీస్తాడు. వాని కలం ఇది వద్దులేరా అంటే మూడు తీసాను.
ఆహాహాహా.
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఈ రౌండ్లో ఐదు అడుగుల దూరాన్ని లాగితే ఆరవ స్థానంలో. సమయం నాలుగు నిమిషాలు. ఆరవ స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి. ఐదవ స్థానంలో కొనసాగాలంటే పద్నాలుగు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగవచ్చు. కేకలు కేరింతలు. ఆహా! ఎనిమిదవ జత వారు బయలుదేరావాలా? సమయం మీకు మూడు నిమిషములు ఉన్నది. సమయం మూడు నిమిషాలు. పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి ఇరవై సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి. ఎనిమిదవ జత వారు బయలుదేరావాల. ఆలూరు కోడ రంగనాథ స్వామి ఆశ్రతు నాగూరు రాజశేఖర రెడ్డి బ్రదర్స్ తాడిపత్రి తాడిపత్రి టౌన్ అనంతపురం జిల్లా వారి జత బయలుదేరావాల. రెండు నిమిషములు ఉన్నది సమయం.
అన్న భోజన విరామం అయితే లేదు.
సమయం రెండు నిమిషాలు.
జనాలు అందరూ క్రమ పద్ధతిలో వెళ్ళి భోంచేసి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్న. భోజన విరామం ఉందని జనాలు వెనకాల అనుకుంటున్నారు. భోజనం బ్రేక్ అయితే లేదు. ఉందనుకో మీరు ఎట్లే కూర్చుండేరేమో, మీ వెనకాల అనుకుంటా అంటే నేను ఇదే చెప్తాను, భోజనానికి బ్రేక్ అయితే లేదు, కంటిన్యూనే పోటీ.
భోజన కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి.
తినొచ్చేటోళ్ళు తినాలి, అందరూ తినరాపండి.
భోజన కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. క్రమ పద్ధతిలో వెళ్ళి ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆహాహా!
సమయం ఒక్క నిమిషము ఉన్నది. పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. అట్టు చివరికి వెళ్లి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగవచ్చు. నలభై సెకండ్లు, ముప్పై సెకండ్లు, ఇరవై సెకండ్లు, పది సెకండ్లు.
Basha bull racing, Basha bull racing. భయా లైవ్ రాలేలే, లైవ్ ఎవరు తీయలేదు, ఎవరు లేరు, లైవ్ సిగ్నల్ లేదు, ఏం చేస్తాం? అతన్ని Kalam Kalam bull racing, Basha bull racing తమ్ముడు.
హలో, అల్లా ఆశీస్సులతో డాక్టర్ రషీద్ గారు, జక్కులేరు గ్రామం, మక్తల్ మండలం, నారాయణపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం కంబైండ్ శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఈ రాముడు కుమారుడు గోపాల్ గౌడ్ గారు, పి రుద్రవరం గ్రామం, కర్నూలు మండలం, కర్నూలు జిల్లా వారి చేత వారికి ఇచ్చిన ఇరవై నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం మూడు వేల తొమ్మిది వందల నాలుగు అడుగుల పదకొండు ఇంచుల దూరాన్ని లాగి ఏడవ జత ఆరవ స్థానంలో కొనసాగుతున్నాయి.